Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మీ పార్ట్నర్ మీకు కాల్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, మీతో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని డిఫెండ్ చేసుకుని, అంటే కంట్రోల్ చేసుకుని మిమ్మల్ని దూరం పెట్టారు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. థర్డ్ పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళినట్టుగా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. అది కూడా ఫ్యామిలీ మాటలు విని కొంతమంది అయితే వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, లేదంటే వాళ్ళంతట వాళ్ళే వేరే పర్సన్కి అట్రాక్షన్ అయ్యి వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ జరిగింది. మేబీ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు. పాస్ట్లో మీ పార్ట్నర్ నమ్మకంతో, అంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలు నమ్మి, వాళ్ళ ఫ్యామిలీ మీద నమ్మకంతో, అలాగే వేరే అదర్ పర్సన్, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్పై నమ్మకంతో మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని విడిచిపెట్టి తనకి బాధ ఉన్నా కూడా వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. మిమ్మల్ని చీట్ చేసి వేరే వారి లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ని ఇప్పుడు ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో అది థర్డ్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ అవ్వచ్చు. ఎవరినైతే మీ పార్ట్నర్ ఫాస్ట్లో నమ్మి మీ రిలేషన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారి నుండే మీ పార్ట్నర్కి అయితే నమ్మక ద్రోహం ఎదురయ్యిందని చెప్పి తెలుస్తుంది మనకి. పార్ట్నర్ అయితే వాళ్ళని చాలా ఎక్కువగానే నమ్మారు. బట్ మీ పార్ట్నర్తో వాళ్ళు అబద్ధాలు చెప్పడం కానీ, వాళ్ళు మీ పార్ట్నర్ ముందు మంచిగా నటిస్తూ మీ పార్ట్నర్ వెనకతల మీ పార్ట్నర్ గురించి చెడుగా చెప్పడం కానీ ఇలాంటివి అయితే చేస్తున్నారు మీ పార్ట్నర్ లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తను వేరే వాళ్ళని నమ్మి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని చీట్ చేసినందుకు మీ పార్ట్నర్ అయితే చాలా స్ట్రగుల్ అవుతున్నారు. పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. మీ పర్సన్ పాస్ట్లో మీకు అబద్ధాలు చెప్పి మీ నుంచి ఎలాగైతే దూరం అయ్యారో ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మీ పార్ట్నర్ని నమ్మించి మోసం చేశారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అదంతా కూడా తెలిసింది. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎలా చీట్ చేశారో సేమ్ మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా తన్ని చీట్ చేయడం వల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశారు, బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్ చేతుల్లో మీ పర్సన్ కూడా మోసపోయారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. థర్డ్ పర్సన్ లైఫ్లోకి వచ్చి చాలా తప్పు చేశాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. అది కూడా కొంతమంది అయితే ఫ్యామిలీ మాటలు నమ్మి కూడా ఈ థర్డ్ పర్సన్ లైఫ్లోకి రావడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి పాస్ట్లోని. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు.
నా పర్సనల్ లైఫ్ ఏమైపోయినా పర్వాలేదు, నా స్వార్థం నేను చూసుకోవాలి, ఎందుకంటే నా కెరియర్లో నేను సక్సెస్ని సాధించాలి, నా లైఫ్ బాగుండాలి. నా పార్ట్నర్తో ఉంటే నాకు ఆ సపోర్ట్ ఫ్యామిలీ నుంచి అందదు. అందుకే నేను నా ఫ్యామిలీ మాటలు విని నా ఫ్యామిలీని నమ్మి నేను వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాను. ఇలా చేయడం వల్లే ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బందీ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. తనకి ఎటువంటి మార్గం కూడా కనబడట్లేదు. మీ పర్సన్ లైఫ్లో అయితే ఇప్పుడు చాలా మోసాలు అయితే ఎదుర్కొంటున్నారు అని చెప్పి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. తన లైఫ్ మారాలి అంటే మీ లైఫ్లోకి రావాలి, ఛాన్స్ తీసుకోవాలి, మీ దగ్గరికి వచ్చి తన బాధనంతా కూడా మీకు షేర్ చేసుకోవాలి, మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తారు. తన బాధనంతా కూడా మీకు షేర్ చేసుకోవాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరు కూడా తన బాధను షేర్ చేసుకోవడానికి లేరు, మీరు తప్ప అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరున్నారో వాళ్ళందరూ కూడా తనని నమ్మించి మోసం చేశారు. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఇంక ఎవరిని కూడా నేను నమ్మకూడదు, నా పర్సన్ మాత్రమే, నా పాస్ట్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో నా పర్సన్ మాత్రమే నేను నమ్మాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి వచ్చి తను ప్రపోజ్ చేయాలి, మీతో తన బాధను అయితే షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీ పార్ట్నర్ అయితే ఒక ఛాన్స్ అయితే తీసుకోబోతున్నారు.
ఎవరి గురించి అయితే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టి వాకౌట్ చేశారో, మీ నుంచి వెళ్ళిపోయారో, ఇప్పుడు వాళ్ళ నుంచే మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీకు కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ అయితే చాలా జగులవుతున్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. తనకి ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. ఎందుకంటే తను ఎంతగానో నమ్మిన వ్యక్తులు తన్ని మోసం చేసినందుకు మీ పార్ట్నర్ అయితే ఆ బాధ నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. బట్ పాస్ట్లో మిమ్మల్ని కూడా మీ పార్ట్నర్ అయితే చాలా చీట్ చేశారు. బట్ పాస్ట్లో మీరు కూడా మీ పార్ట్నర్ని చాలానే నమ్మారు. బట్ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని కూడా చీట్ చేశారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి ఆ బాధ అంటే ఏమిటి అనేది కూడా బాగా అర్థమైంది. తన లైఫ్లో ఎప్పుడైతే నమ్మక ద్రోహం ఎదురైంది, తను ఎవరినైతే నమ్మితే వాళ్ళు తనని నమ్మక ద్రోహం చేశారో ఇప్పుడు మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది. మీకు మీ పార్ట్నర్ నమ్మక ద్రోహం చేసినప్పుడు మీరెంత బాధపడ్డారు, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే తలుచుకుని బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు, జగులవుతున్నారు. ఏమీ చేయలేని సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉండిపోయారు. మీరు తప్ప ఇప్పుడు మీ పార్ట్నర్కి వేరే దారి లేదు, మీరు మాత్రమే అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్ అన్ని దారులు కూడా మూసిపోయాయి. మీరు తప్ప ఇంక ఎవరు కూడా మీ పర్సన్కి అయితే కనిపించట్లేదు. తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మక ద్రోహులే, తనని నమ్మించి మోసం చేసిన వాళ్ళే అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పార్ట్నర్ మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వకుండా వేరే వారిని నమ్మి వారి లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారు. అలాగే కొంతమందికి అయితే ఫ్యామిలీ మాటలు విని కూడా వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోవడం కానీ, ఫ్యామిలీ మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకొని ఫ్యామిలీని నమ్మడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి. అలాగే కొంతమంది విషయంలో మనకి మీ పార్ట్నర్ మ్యారేజ్ అయిపోయి మీరు అన్మ్యారీడ్గా కూడా కనిపిస్తున్నారు. లేదంటే మీకు మ్యారేజ్ అయిపోయి మీ పార్ట్నర్ అన్మ్యారీడ్, ఇలాంటి రిలేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు పాస్ట్లో మీ పార్ట్నర్ ఏమిటంటే మీ రిలేషన్ విషయంలో కమిట్మెంట్ ఇవ్వకుండా, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వకుండా మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయినందుకు ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో తనకు తనే బందీ అయిపోయాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారు.
ప్రజెంట్ మీ పార్ట్నర్ లైఫ్లో ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. ఎక్కువ సిస్టర్స్ కూడా కనిపిస్తున్నారు. వాళ్ళకి ఎక్కువగా జెల్సీగా ఫీల్ అవ్వడం కానీ మీ పార్ట్నర్ విషయంలో ఇలాంటివైతే మీ పార్ట్నర్ కూడా చూసారు.
మీ పర్సన్ లైఫ్లో ఉన్నవాళ్ళు ఫ్యామిలీ ఆర్ థర్డ్ పర్సన్ ఎవరైనా కూడా మీ పర్సన్ని వాళ్ళ అవసరాలకి మనీ పరంగా వాళ్ళ ఎంజాయ్మెంట్ చేయడానికి మీ పర్సన్ని యూజ్ చేసుకున్నారు అని ప్రజెంట్ మీ పర్సన్కి అయితే అర్థమైంది.
మనీ కోసం వాళ్ళ మాటలు నమ్మి మిమ్మల్ని విడిచిపెట్టి మీ నుంచి తనకి మనీ పరంగా సపోర్ట్ ఉండదు అని చెప్పి వేరే వారి లైఫ్లోకి వెళ్ళినందుకు ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆ నమ్మక ద్రోహాన్ని ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో జెల్సీగా ఫీల్ అయ్యేవారు ఎక్కువగా ఉన్నారు. పార్ట్నర్ బాధపడుతుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, లేదంటే మీ పార్ట్నర్ హ్యాపీగా ఉంటే వాళ్ళు అసూయ పడతారు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాగా అర్థం చేసుకున్నారు మీ పర్సనల్ లైఫ్లో ఉన్న వ్యక్తుల గురించి. ఇప్పుడు అవన్నీ తెలుసుకుని తన బాధని ఎవరికి షేర్ చేసుకుంటే ఆ బాధ నుంచి బయటపడతారో మీ పార్ట్నర్కి అయితే బాగా అర్థమైంది. అందుకని ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి. లాస్ట్లో ఎవరినైతే విడిచిపెట్టారో మీ పార్ట్నర్ ఆ వ్యక్తి దగ్గరికి ఇప్పుడు నేను వెళ్ళాలి, నా బాధని అంతా కూడా నా పార్ట్నర్కి అయితే నేను షేర్ చేసుకోవాలి, ఈ బాధ నుంచి నేను బయటపడాలి అంటే నా పాస్ట్ పర్సన్ మాత్రమే నన్ను ఈ బాధ నుంచి అయితే బయటికి తీసుకురాగలరు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీపై చాలా లవ్ అయితే స్టార్ట్ అయ్యింది. మీ పర్సన్ అయితే నైట్ నిద్రపోవట్లేదు, తనకి నిద్ర కూడా రావట్లేదు. ఎందుకంటే తను నమ్మిన వాళ్ళ చేతుల్లోనే మోసపోయారు. మనీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఎమోషన్స్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా మీ పార్ట్నర్ ఏ విషయంలో అయితే నమ్మి మీ పార్ట్నర్ అయితే వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు, లేదంటే పర్సన్ ఫ్యామిలీ మాటలు నమ్మారో ఈ విషయాల్లో అయితే మీ పార్ట్నర్ అయితే నమ్మక ద్రోహాన్ని అయితే ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మనశ్శాంతిగా లేరు, చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. మీ విషయంలో మీ పార్ట్నర్ చేసిన నమ్మక ద్రోహమే ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో కూడా ఎదురయ్యిందని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు.
పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మనీకి వాల్యూ ఇచ్చి కూడా మీ నుంచి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు అవన్నీ తలుచుకుని మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఫీల్ అవుతున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఎవరు ఎలాంటి వారు, తన లైఫ్లో ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఎలాంటి వారు, ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు తన్ని నమ్మక ద్రోహం చేశారు. బట్ మీ పార్ట్నర్ మీకు నమ్మక ద్రోహం చేశారు. అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెంట్ ఏంటి, ఎవరిది జెన్యున్ లవ్, ఈ విషయాలన్నీ కూడా మీ పర్సన్కి అయితే బాగా అర్థమయ్యాయి. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీపై చాలా లవ్ అయితే స్టార్ట్ అయ్యిందని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. బట్ మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరో ఒక వ్యక్తి అయితే ఉన్నారు. అది మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళని నమ్మే కదా మీ పార్ట్నర్ అయితే మీ నుంచి అయితే దూరం అయిపోయారు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా మీరే తనకి ఇంపార్టెంట్ పర్సన్. ఎందుకంటే నా పార్ట్నర్ని నేను చీట్ చేశాను, బట్ నా పార్ట్నర్ ఎప్పుడూ కూడా నన్ను చీట్ చేయలేదు. బట్ ఇప్పుడు నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నన్ను చీట్ చేశారు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నా కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీరే ఇంపార్టెంట్ పర్సన్. తన బాధని, తన హ్యాపీనెస్ని ఏదైనా కూడా షేర్ చేసుకోవాలంటే అది మీకు మాత్రమే షేర్ చేసుకోగలరు. మీరే తన బాధని దూరం చేయగలరు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుని తనైతే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి తను రావాలి, మీ లైఫ్లోకి వస్తే తన బాధని మీరు మాత్రమే దూరం చేయగలరు అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నారు.
మీ పార్ట్నర్ అయితే మీతో కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు.
మీ పార్ట్నర్ అయితే మీకు కమ్యూనికేషన్ చేసి తన బాధని, తనకున్న ప్రాబ్లమ్స్ని, అది మనీ పరంగా అవ్వచ్చు, మరి రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏ విధంగా అయినా కూడా మీకైతే షేర్ చేసుకుని ఆ బాధ నుంచి అయితే బయటికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే
ఫీల్ అవుతున్నారు. చాలా వరకు కొంతమందికి మీ పర్సన్ నుంచి కాల్ రాబోతుంది. మీ పార్ట్నర్ మీకు కాల్ చేసి తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోబోతున్నారు.
ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు, బట్ ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.